Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఎలాంటి కోరికైనా తీర్చే ఒక మంచి మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఉప్పులో కల్లుప్పు అనేది మనకు లక్ష్మీ స్వరూపం. ఈ కల్లుప్పు మనం ఏదైతే కోరుతామో అది మనకు తిరిగి అనేది ఇస్తుంది. ఈ కల్లుప్పులో ఇప్పుడు చెప్పబోయే ఒక వస్తువు మనం దాచిపెట్టినట్లయితే తప్పకుండా మన ఎలాంటి కోరికైనా సరే తీరుతుంది. అది ఏంటి, ఎలా చేయాలి, ఏం దాచిపెట్టాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడు క్లియర్గానే అర్థమవుతుంది. ఇక కల్లుప్పు విషయానికి వస్తే కల్లుప్పుతో ఉన్న ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదండి. మనం వంటల్లో వేసుకునే ఈ కల్లుప్పు మనకు తాంత్రిక పరంగా కానివ్వండి, అలాగే దృష్టి దోషాలు తొలగించటానికి కానివ్వండి, మనకు ఏదైనా మంచిని చేకూర్చాలన్నా, కోరికలు తీర్చాలన్నా, లక్ష్మీ కటాక్షాన్ని కలిగించాలన్నా, అప్పులు తీరాలన్నా, దేనికైనా సరే ఈ కల్లుప్పు అనేది మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అన్ని మంచి ప్రయోజనాలు అనేది మనకు చేకూరుస్తుంది. అలాగే మన కోరికలు, తీరాద కోరికలు కూడా, అయ్యో చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాం కానీ మాకు నెరవేరలేదు అన్న కోరిక కూడా ఇప్పుడు చెప్పబోయే మెథడ్ అనేది మీరు ఫాలో అయిన పక్షంలో తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుందండి. ఒక చిన్న బౌల్ నిండా మీరు ఒక కల్లుప్పు అనేది తీసుకోవాలి. చిన్న బౌల్ చాలండి. గ్లాస్ బౌల్ అయితే ఇంకా బెటర్, అంటే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా మనం ఇలాంటి పరిహారాలకి ట్రాన్స్పరెంట్గా ఉండేదైతే బెటర్ అనమాట. అది లేని గ్లాస్ బౌల్ లేదు అన్న పక్షంలో మీరు పింగాణీదున్నా, చెక్కదున్నా, ఏదైనా సరే మీరు మట్టిదున్నా ఏదో ఒకటి అనేది తీసుకోవచ్చు. దానికి ముక్కల భాగానికి కల్లుప్పు అనేది తీసుకోండి. నార్మల్గా మీరు ఇంట్లో కూరల్లో వాడుకునే జాడీలో ఉండే ఉప్పు అనేది ఒక పిడికిటి నిండా అందులో పోసుకోండి. మీరు తీసుకునే బౌల్ని బట్టి ఉంటుందన్నమాట. అది చిన్నదా పెద్దదనేది మీ ఇష్టం. ఈ కల్లుప్పు అనేది తీసుకోండి. ఇప్పుడు ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకొని మీ కోరిక ఏదైతే ఉందో, మీకు చాలా రోజులుగా ఏ కోరిక అయితే తీరలేదో ఆ కోరిక అనేది అందులో రాసుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, మీరు సంతానం కోసం, పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో నాకు సంతానం కావాలి అని రాయకుండా సంతానం కలిగి నేను సంతోషంగా ఉన్నాను, thank you అని రాయండి. అంటే సంతానం నేను కలిగి సంతోషంగా ఉన్నాను అని చెప్పి మనం పంచభూతాలకి, మన ఇష్టదైవానికి, కులదైవానికి, అలాగే ఈ ప్రపంచ శక్తికి మనం తెలుపుతున్నట్లు. అలాగా మనం ఏదైనా సరే ఒక పాజిటివ్ వర్డ్లో రాసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి జాబ్ రావాలి, మీకు జాబ్ కావాలి, జాబ్ కోసం చేస్తున్నారు, సో నేను జాబ్ నాకు ఇష్టమైన జాబ్ అనేది దొరికి నేను హ్యాపీగా ఉన్నాను, మంచి శాలరీతో నాకు జాబ్ వచ్చింది. ఇలాగా పాజిటివ్ వర్డ్స్లో ఏదైనా ఒక లైన్ అనేది రాసుకోండి. అలా రాసుకున్న తర్వాత దాని కింద 24 24 అనే ఒక ఏంజిల్ నెంబర్ అనేది ఏంటి, ఇది ఏంజిల్ నెంబర్ అంటుంటే కూడా 24 అనేది మనకు శుక్ర నెంబర్ అండి. 2 4 కలిస్తే 6 వస్తుంది. శుక్ర భగవానుడు ఎప్పుడైతే మన దగ్గరలో ఉంటాడో అప్పుడు మనకు అన్ని శుభాలే అన్నమాట. ఆ వైపు నుంచి మనకు చూసుకుంటే కూడా మనకు ఒక దైవశక్తి గల ఒక నంబర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ 6 అంటే 2 4 అనేది 6 వస్తుంది మనకు. ఈ 24 అట్లాగా మనం మీ కోరిక రాసుకొని 24 అని రాసుకొని చక్కగా దాన్ని మడిచేసేయండి. 4గా మడిచి మీ చేతిలో పట్టుకొని మీ కులదైవాన్ని, ఇష్టదైవాన్ని, ఈ ప్రపంచ శక్తికి, పంచభూతాలందరికీ కూడా మీ కోరికను మనసులో తెలుపుకొని తప్పకుండా నేను కోరిన కోరిక ఎటువంటి ఆటంకాలు లేకుండా నెరవేరాలి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని ఒక 2 నిమిషాలు అనేది అలా మీ దైవాన్ని అనేది తలుచుకోండి. మీ మనసు కోరుకున్నట్టు జరిగేలా ఊహించుకోండి ఒక 2 నిమిషాలు అన్నమాట. అంటే పాజిటివ్గా మనం ఊహించుకున్నప్పుడు దానికి ఎక్కువ శక్తి అనేది వస్తుంది. కాబట్టి అలా ఊహించుకున్న తర్వాత మీరు ఆ పేపర్ని వచ్చి ఆ కల్లుప్పు మధ్యలో పెట్టేసేయండి. దోపైనే పెట్టేయండి, కొంచెం ఉప్పు తీసి దాంట్లో పెట్టి మళ్ళీ ఉప్పు అనే వేసి పెట్టేయండి. ఇప్పుడు ఈ బౌల్ అనేది మీ ఇంట్లో ఏదో ఒక ప్రదేశంలో పెట్టుకోవాలండి. అది వంటిల్లా, పూజ రూమా, లేదా హాలా, లేకపోతే మీ బెడ్రూమా, ఏదో ఒక కార్నర్లో అనేది పెట్టేసుకోండి. ఇది ఎవరైనా చూసినా కూడా పర్వాలేదు, ఎవరు చూడకపోయినా కూడా పర్వాలేదు. మీరు ఒక దగ్గర పెట్టుకోండి, మూత అయితే పెట్టొద్దు. ఆ బౌల్ అనేది అలాగే ఓపెన్లో ఉంచండి అనమాట. తప్పకుండా మీకు అతి త్వరలో, అంటే ఒక చిన్న చిన్న కోరికలు అనుకోండి, 2-3 రోజుల్లోనే తప్పకుండా నెరవేరుతాయి. ఇంకా కొంచెం పెద్ద కోరికలు, ఇప్పుడు ఇల్లు కట్టాలి, వెంటనే కట్టేయలేం కదా, దానికి కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుంది. అలాంటి కోరికలు ఉండేటప్పుడు వాటికి గల శుభవార్తలు త్వరలో వింటారు మీరు. మీరు తప్పకుండా కడుతారు, కానీ ఆ వాటికి గల శుభవార్తలు అనేది ముందుగా వినేస్తారు. అంటే మీరు ఎదురు చూస్తున్న ఫ్లాట్ దొరకటం కానీ, లేదా అంటే స్థలం దొరకటం కానీ, లేకపోతే మీరు ఏదైనా లోన్కి అప్లై చేసుకుంటే ఆ లోన్ శాంక్షన్ కావటం కానీ, మీకు రావాల్సిన డబ్బులు రావటం కానీ, ఏదైనా సరే ఒక వ్యాపారం మంచిగా మీకు అభివృద్ధి రావటం, పొలం పంట మంచిగా పండటం, ఇట్లాగే ఏదైనా సరే ఒక పాజిటివిటీ అనేది మీకు ఏదో ఒక శుభవార్త అనేది తెలుస్తుంది. అలాగే పిల్లలు పుట్టడం కూడా అప్పటికప్పుడు అనేది జరగదు కదా, మీరు సంతానం కోసం ఎదురు చూస్తున్నారన్న పక్షంలో మీకు దానికి సంబంధించిన ఒక శుభవార్త అనేది కూడా కలుగుతుంది. ఇక చిన్న చిన్న కోరికలు లాంటివి అయితే 2-3 రోజుల్లోనే తప్పకుండా తీరిపోతాయండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఏదైనా ఒకటే నమ్మకంతో ప్రయత్నించినప్పుడు తప్పకుండా జరిగే తీరుతుంది. మనం నమ్మాలి, కొంత సమయాన్ని మనం ఖర్చు పెట్టాలి అంతే. దానికి మించి మనం వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మన ఛానల్లో ఉన్న పరిహారాలు కానివ్వండి, ఏదైనా సరే చూసుకుంటే డబ్బుతో కూడింది కాదు. మనం ఖర్చు చేస్తే ఏదో ఒక 2-3 నిమిషాలు అనేది ఖర్చు చేస్తామే తప్పితే డబ్బులు అనేది ఖర్చు అవ్వవు, ఎటువంటి నష్టము కూడా ఉండదు, లాభమే తప్ప నష్టం ఉండదు. ఇక త్వరలో మీ కోరిక తీరిపోయిన తర్వాత ఆ ఉప్పును అనేది మీరు షింక్లో పోయేసి వాటర్ అనేది తిప్పేయండి, లేదా నీళ్ళల్లో కలిపి పోసేసేయండి. లేదా దగ్గరలో ఏదైనా చెరువు ఉంది, నది ఉంది, సముద్రం ఉంది అట్లాగంటే కూడా మీరు వెతికిపోయి కలిపేసేయచ్చు. ఆ పేపర్ని వచ్చి ఏదో ఒక చెట్టు కిందో, దైవ వృక్షం ఉంటుంది కదా, మీరు టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ చెట్టు కింద ఏదైనా మట్టిలో పూజ చేయొచ్చు. మేము అట్లా వెళ్ళలేము అనుకున్నప్పుడు ఏంటంటే ఆ పేపర్ని మీ ఇంట్లోనే ఒక కుండీలో కూడా చక్కగా మట్టిలో అనేది ఎవరో తొక్కకుండా ఉండాలి. ఇంకా నీళ్ళల్లో అయితే మాత్రం వదిలేసేయచ్చు అనమాట. కానీ మీ కోరిక అనేది తీరిన తర్వాతే ఆ ఉప్పును కానీ తర్వాత అట్లాగా పేపర్ని డిస్పోజ్ చేయండి. అంతవరకు వద్దు, అతి త్వరలోనే తీరిపోతుంది. కొంచెం పెద్ద కోరికలు అనుకోండి, అలాంటప్పుడు ఇది మాత్రమే లేట్ అవుతుంది. ఈ విధంగా చేసి చూడండి. ఒక చిన్న కప్పు మనకు ఒక పిడికెడు కల్లుప్పుతో ఇంత ప్రయోజనం ఉంది అన్నప్పుడు చేయటంలో తప్పే లేదండి. అంతేకాకుండా మనకు ఈ యొక్క మన కోరికల్ని తీర్చే ఈ 24 అనే నంబర్ కూడా అంత శక్తివంతమైనది కాబట్టి ఈ మెథడ్ని ఫాలో అయ్యి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి ఫలితం పొందండి. ఏదైనా నమ్మకంతో చేస్తే అంత మంచిగా జరుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.